ముందుగా మనము చదువుకుందాం. నేనే ప్రారంభంలో చదివి వినిపిస్తాను. మన ప్రార్థన తలంపుల నిమిత్తమై ఆదికాండం 5వ అధ్యాయం మొదటి 5 వచనాలను మనం చదువుకుందాం. ఆదాము వంశావళి గ్రంథము ఇదే. దేవుడు ఆదామును సృజించిన దినమున దేవుని పోలికగా అతని చేసెను. దేవుని పోలికగా అతని చేసెను. మగవానిగాను ఆడుదానిగాను వారిని సృజించి వారు సృజించబడిన దినమున వారిని ఆశీర్వదించి వారికి నరులు అని పేరు పెట్టెను. ఆదాము 130 ఏండ్లు బ్రతికి తన పోలికగా తన స్వరూపమున కుమారుని కని అతనికి షేతును పేరు పెట్టెను. షేతును కనిన తరువాత ఆదాము బ్రతికిన దినములు 800 ఏండ్లు. అతడు కుమారులను కుమార్తెలను కనెను. ఆదాము బ్రతికిన దినములన్నీ 930 ఏండ్లు. అప్పుడతడు మృతి పొందెను. చిన్న ప్రార్థన చేద్దాం దేవుని ఆత్మ సహాయం నిమిత్తమై. కృపగల మా దేవ, కరుణా సంపన్నుడా, మీ నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. ప్రార్థన కొరకై మీ పాద సన్నిధికి మేము చేరి వచ్చి ఉండగా మీరే మాతో మాట్లాడుదురని యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, ప్రియ స్నేహితులారా, మనము ఆది కాండములో ప్రతి అధ్యాయం అంటే ఒక్కొక్క అధ్యాయములో కొన్ని ప్రార్థనలు, అంటే కొన్ని అధ్యాయాలలో ప్రార్థన అంశాలు మనకు కనబడతాయి, కొన్ని అధ్యాయాల్లో ప్రార్థన అంశాలు మనకు కనబడవు. కానీ ఆ అధ్యాయాన్ని ప్రార్థనా కోణములో మనం చదవాలి. ఆ అధ్యాయములో మనము దేని కొరకు ప్రార్థించగలం? ఉదాహరణకు 4వ అధ్యాయాన్ని మనం చదివినప్పుడు 26వ వచనములో, మరియు షేతునకు కూడా కుమారుడు పుట్టెను, అతనికి ఏనోషను పేరు పెట్టెను. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది అని ఉంది. అంటే 4వ అధ్యాయములో ప్రార్థనా ప్రస్తావన ఉంది. కానీ మనం ప్రతి అధ్యాయాన్ని ప్రార్థనా కోణములో మనం చదివినప్పుడు ప్రార్థనలు దేని కొరకు మనం చేయాలి, మన అవసరత ఏమిటి? సరే, 5వ అధ్యాయములోని ప్రార్థనలు, ఆదికాండం 5వ అధ్యాయములోని ప్రార్థనలు. సో మూడు విషయాలు, అంటే చాలా మనం చూడగలం. ఒక మూడు విషయాలను మనం ఆలోచన చేద్దాం. నెంబర్ 1, మొదటిది, సో మొదటి వచనం ఆదాము వంశావళి గ్రంథము ఇదే. దేవుడు ఆదామును సృజించిన దినమున ఏమని చెప్పాడు? దేవుని పోలిక, దేవుని పోలికగా అతని చేశాడు. మూడవ వచనం, ఆదాము 130 ఏండ్లు బ్రతికి తన పోలికగా కుమారుని కని అన్నాడు. అంటే ఏమైంది ఇక్కడ? సరే, మొదటి మాటకు ఒక హెడ్డింగ్ పెట్టుకుందాం ముందు. దేవుని స్వరూపము కొరకు ప్రార్థించుట, లేదా దేవుని స్వరూపములో జీవించుట కొరకు ప్రార్థించుట. అంటే ఈనాడు మన ప్రార్థన అంశం ఏమై ఉండాలి? దేవా, నేను ఈ లోకములో జీవిస్తూ ఉండగా, ఈ లోకం ఎలాంటి లోకం ఇది? పతనమైన లోకం కదా, పాడైపోయిన లోకం, శపితమైన లోకం. ఈ లోకము వ్యాధి బాధల చేత నిండిన లోకం, బలహీనతలతో ఉన్న లోకం. ఈ లోకములో దేవా, నీ స్వరూపాన్ని ప్రతిబింబించే జీవితం నాకు కావాలి. ఇది మన ప్రార్థనా అంశం. నీ స్వరూపాన్ని కదా, దేవుని స్వరూపం. ప్రారంభములో ఆదాము దేవుని పోలిక, దేవుని స్వరూపం. కానీ ఎప్పుడైతే పతనమైపోయాడో, పడిపోయాడో, దేవునికి దూరమైపోయాడో, ఈ స్వరూపం ఏమైపోయిందంటే కోల్పోయాడు. దీన్ని ఇంగ్లీష్లో ఏమన్నారంటే marred the image of God. అంటే దేవుని పోలిక చెక్కివేయబడినది, తీసివేయబడినది కాదు. అంటే మనం ఎప్పుడైనా ఒక విగ్రహాన్ని చూసినప్పుడు, అంటే ఆనాడు రాజులు చాలా విగ్రహాలు చెక్కింటారు కదా. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు శ్రీకృష్ణదేవరాయల విగ్రహం కనపడుతుంది కర్ణాటక ప్రాంతంలో అక్కడక్కడ. సో వేరే రాజులు దండెత్తి వచ్చినప్పుడు ఆ విగ్రహం అలాగే ఉంటుంది, కానీ ముక్కు చెక్కేసి ఉంటారు. మీరు చూసారా? ఆ చేతులు చెక్కేసి ఉంటారు. అసలు విగ్రహం ఉంటుంది, కానీ చెక్కబడిన విగ్రహం. మానవుడు కూడా దేవుని పోలికను పూర్తిగా కోల్పోలేదు, చెక్కబడింది అనమాట. మ్యాడ్ ఇమేజ్ అంటారు దాన్ని, చెక్కబడిన స్వరూపం. అయితే ప్రియులారా, మనము గమనిస్తుండగా దేవుని ఉద్దేశం ఏమిటి?
దేవుని ఉద్దేశం ఏమిటి? ఒకసారి మనము ఆలోచన చేయాలి. అంటే దేవుని దగ్గర ప్లాన్ ఏ, ప్లాన్ బి ఉండదు. He has only one plan. అంటే మానవుడు పాపము చేసిన, పాపము వచ్చిన దేవుని ఉద్దేశము డాష్ మారదు. అది దేవుడు. ఇప్పుడు మనకేంటంటే మనుషులం ప్లాన్ ఏ ఇది సక్సెస్ కాకపోతే ప్లాన్ బి. బట్ దేవుడు అలాంటి వాడు కాదు. He is not like us. మన వంటి వాడుగా మనము దేవుణ్ణి ఆలోచన చేయకూడదు. చాలాసార్లు మనము దేవుణ్ణి ఎలా ఆలోచన చేస్తూ ఉంటాం? మన వంటి వాడు అనుకొని మన ఆలోచనలను ముడివేసి దేవుణ్ణి అలా చూడగలుగుతాం మనం. No, never. ఆయన మన ఆలోచనలకు భిన్నమైన వాడు. ఆదామును హవ్వలను దేవుడు తన స్వరూపములో చేసిన మాట నిజమే. ఆ మొదటి మానవునికి ఆయన మహిమా ప్రభావములతో కిరీటము ధరింపజేశాడు. సరే, దేవుడుండి అయ్యయ్యో మానవుడు పతనమైపోయాడు, ఇంకేం చేద్దాం, తీసేద్దాం, ఇంకొక మనిషిని చేద్దాం అనుకోడు ఆయన. సో ఏ ఉద్దేశమునైతే ఆయన కలిగి ఉన్నాడో ఆ ఉద్దేశమును ఆయన తప్పక నెరవేర్చుకొనేవాడు. అందుకే యేసుక్రీస్తు ప్రభువారిని ఆయన భూలోకానికి పంపాడు. పంపి ఆ ఉద్దేశమును, అంటే మనం ఈ లోకములో మనల్ని ఎలా మార్చాడు ఆయన? కొలస్సీ పత్రిక 3వ అధ్యాయం 10వ వచనం. కొలస్సీ పత్రిక 3వ అధ్యాయం 10వ వచనం. మీరు జ్ఞానము కలుగు నిమిత్తము దానిని సృజించిన వాని పోలిక చొప్పున నూతన పరచబడుచున్న
నూతన నవీన స్వభావమును ధరించుకొని
నవీన స్వభావమును ధరించుకొని.
ఉన్నారు.
చూసారా, ఈనాడు యేసు ప్రభువును నమ్మిన వారంట సృజించిన వాని పోలిక. ఆదాము ఏం పోగొట్టుకున్నాడు? దేవుని పోలికను పోగొట్టుకున్నాడు. అయితే ఇక్కడ సృజించిన వాని పోలిక చొప్పున నూతన పరచబడుచున్న నవీన స్వభావమును ధరించుకొని ఉన్నారు కదా. ఎప్పుడైతే మనము యేసుక్రీస్తు ప్రభువును మనం అంగీకరించామో, దేవుడు మనకేమిచ్చాడు? ఒక నూతన నవీన స్వభావమును ఇచ్చాడు. దాన్ని మనం ఏం చేసుకున్నామంట?
ధరించుకొందుము అన్నాడా? ధరించుకొని ఉన్నారు. బైబిల్ గ్రంథాన్ని చదివేటప్పుడు మన జీవితాల్లో ఏవైతే ఆల్రెడీ జరిగాయో వాటి మీద ఎక్కువగా మనం కాన్సన్ట్రేట్ చేయాలి. సో అప్పుడు ఏమవుతుందంటే, నేను ఓహో ఇలా ఉన్నాను దేవుని దృష్టిలో, సో నేను ఇలా ఉన్నాను కనుక నేను ఆయన మహిమ కొరకు నేను జీవించాలి కదా. యేసు క్రీస్తులో మరలా మనం ఏం చేయబడ్డామంటే ఆ స్వరూపములోనికి పునరుద్ధరించబడ్డాం. సో అయితే ఇప్పుడు మన ప్రార్థన ఏం కావాలి? మన ప్రార్థన ఏం కావాలి? దేవా, నేను నీ స్వరూపములో జీవించుటకు సహాయము చేయండి. ఇది మన ప్రార్థన అంశం. అయితే ఆయన స్వరూపములో మనము జీవించాలి అంటే ఇంకా అలా అంటే సరిపోతుందా? ఇంకొక ప్రార్థన చేయాలి దీనికి యాడ్. ఏమిటా ప్రార్థన అంటే, దేవా యేసు క్రీస్తును నాకు మాటి మాటికి చూపించు, అప్పుడు నేను చెప్పండి పర్లేదు, నేను నీ స్వరూపములో నేను జీవించగలను కదా. మనకు మనముగా నేను ఈరోజు యేసు ప్రభు వలె ఉండాలి అని నమ్మిన మనమే, బాప్తిస్మం పొందిన మనమే, ఆరాధిస్తున్న మనమే, నేను ఈరోజు యేసు ప్రభు వలె ఉండాలి ఎస్ అని ఇలా అటెన్షన్లో వెళ్ళి ఉన్నామనుకో, ఉండలేము. మనం ఎప్పుడైతే ప్రతి సందర్భములో యేసు ప్రభువును చూడగలము. అందుకే మన ప్రార్థన ఏమవ్వాలంటే, ప్రభువా నీ స్వరూపములో నన్ను మార్చు అన్నదానికి బదులుగా ఇంకో ప్రార్థన చేస్తే బాగుంటుందేమో కదా. ఏమని? ప్రతి సందర్భములో నాకు యేసు ప్రభువును చూపించు. అప్పుడు ఆటోమేటిక్గా మనం ఆ స్వరూపములో జీవించగలం. సో మొదటి ప్రార్థన అంశముగా మనము దాన్ని గమనిద్దాం. రెండవది, ఆదికాండం 5వ అధ్యాయం 21 నుండి 24 వరకు. హనోకు 65 ఏండ్లు బ్రతికి మెతూషెలను కనెను.
హనోకు
హనోకు మెతూషెలను కనిన తరువాత
300 ఏండ్లు
300 ఏండ్లు దేవునితో నడుచుచు
దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను.
కుమారులను కుమార్తెలను కనెను.
హనోకు దినములన్నీయు
హనోకు దినములన్నీయు
365 ఏండ్లు.
365 ఏండ్లు.
హనోకు దేవునితో నడిచి
హనోకు దేవునితో నడచిన తరువాత దేవుడతని తీసుకుని పోయెను గనుక అతడు లేకపోయెను.
దేవుడు అతన్ని గనుక
సరే, మీరే టైటిల్ పెట్టండి చూద్దాం. అంటే నేను చెప్పాను కదా, కొన్ని వచనాలను మనం చదువుతున్నప్పుడు అందులో నుండి ప్రార్థన అంశాన్ని మనం ఎలా గ్లీన్ చేయాలి, ఎలా దాన్ని ఏరుకోవాలి.
దేవునితో నడిచే అనుభవము కొరకు ప్రార్థన. ఎగ్జాక్ట్లీ అంతే. బైబిల్ను మనం అలా స్టడీ చేయడం, ప్రార్థనాంశం కొరకు ప్రార్థనా విషయాలు, బైబిల్ స్టడీ కొరకు బైబిల్ స్టడీ విషయాలు, ఆరాధనాంశం కొరకు ఆరాధన. కానీ ఇక్కడ దేవునితో నడిచే అనుభవము కొరకు ప్రార్థన కదా మనం చదివిన ఈ భాగములో హనోకు దేవునితో నడుచుచు అనే మాట కనబడుతుంది. దేవునితో నడుచుచు, దేవునితో నడచుచు. 24వ వచనములో దేవునితో నడచిన తరువాత.
తరువాత
అంటే ఇక్కడ మన ప్రార్థన అంశం ఏంటంటే, దేవా నేను లోకాన్ని సంతోషపెట్టే నడక కాకుండా నిన్ను సంతోషపెట్టే నడక నాకు దయచేయండి కదా. దేవుని కోరిక ఏమిటి? మీకా గ్రంథం 6వ అధ్యాయం 8వ వచనములో, ఓ మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది, న్యాయముగా నడచుటయు కనికరమును ప్రేమించుటయు దీన మనస్సు కలిగి దేవుని ఎదుట
ప్రేమించి ప్రవర్తించుటయు.
నడుచుట, న్యాయముగా నడుచుట, దేవుని ఎదుట నడుచుట, ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. పాత నిబంధనలో మాట ఇది. అయితే క్రొత్త నిబంధనలో దీన్ని మనం ఆలోచన చేస్తే మన నడక ఎలా ఉండాలంట? న్యాయముగా నడుచుట అన్నాడు. కనికరమును చూపిస్తూ నడుచుట, దీన మనస్సు కలిగి నడుచుట అని నడుచుట అని మనం అనుకుందాం. ప్రవర్తన అంటే నడుచుట. అయితే కొత్త నిబంధనలో వీటన్నిటినీ కలిపి మరొక పదం దేవుడు చూపించాడు. ఏమిటా పదం? క్రీస్తు వలె నడుచుట, క్రీస్తు వలె నడుచుట. కానీ గలతీ పత్రికలో 5వ అధ్యాయం 16వ వచనం చూడండి. గలతీ పత్రిక, అపోస్తులైన పౌలు గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 16.
నేను చెప్పున్నదేమో,
పౌలు ఇలా అంటున్నాడు, ఓ గలతీ విశ్వాసులరా, నేను చెప్పున్నదేమనగా ఆత్మ అనుసారముగా, ఆత్మ బోధిస్తూ ఉండగా, పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడుతూ ఉండగా మీరు ఆత్మను అనుసరించి నడవండి, అప్పుడు మీరు శరీరేచ్ఛలను నెరవేర్చారు.
నేను చెప్పున్నది ఆత్మానుసారముగా నడుచు, అనుసారముగా
ఇక్కడ కూడా మన ప్రార్థన అంశం ఏం కావాలి అంటే, మనం ఇలా ప్రార్థన చేస్తాం కదా జనరల్గా, సామాన్యంగా, ఏమని? దేవా నా కన్నులు జాగ్రత్తగా చూచటానికి నేర్పించండి, నా చేతులు చక్కగా ఉండడానికి నేర్పించండి, నా పాదాలు సరైన మార్గములో నడుచుటకు నేర్పించండి. ఈ ప్రార్థన చేయాలి. కానీ దానికంటే కూడా మరొక ప్రార్థన చేస్తే ఆటోమేటిక్గా వీటినన్నిటిని నెరవేర్చగలం. దేవా, ఆత్మ అనుసారంగా, ఆత్మ నడిపించే విధంగా నేను నడుచుట ఏంటో నాకు అర్థం కాలేదు. మీరు జనరల్గా చూడండి, ఆత్మను అనుసరించి, ఇంతకుముందు ఉంది కదా, మనం ఇప్పుడు తెరలు వేశాం. దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోను సత్యముతోను అంటే ఆత్మ నడిపింపు అంటే ఏంటి? అదే పరిశుద్ధాత్మ నడిపింపే, దేవుడు నడిపింపే. అంటే వినండి, కొంతమంది ఏం చేస్తారంటే, అంటే మన కొన్ని సంఘాలలో ఏం చేశారంటే ఒక రూల్ పెట్టారు. ఫర్ ఎగ్జాంపుల్, ఆరాధన కీర్తన బెనర్జీ అన్న ఒకటి చెప్పాలి, హనోక్ అన్న ఒకటి చెప్పాలి, ఇసాక్ అన్న ఒకటి చెప్పాలి. ఎవరు పెట్టారు ఇది పద్ధతి? Who made it? Who made it? ఎందుకు? వాస్తవానికి ఆ దినాలలో ఈ ఆత్మ నడిపింపంటే ఒక సహోదరుడు రాత్రంతా యేసుక్రీస్తుని గురించి ధ్యానం చేశాడు, స్తుతులను సిద్ధపరచుకున్నాడు. అలాగే ఒక సహోదరి కూడా ఒక స్తుతులను సిద్ధపరచుకుంది. అయితే ఇతడు ఇప్పుడు స్తుతులు చెల్లించటానికి ఇక్కడికి వచ్చి ఏదో రెండు మాటలు చెప్పడం కాదు. ఆత్మ దేవుడు అతనిని ప్రేరేపిస్తుండగా, ఆమెను ప్రేరేపిస్తూ ఉండగా, ఇప్పుడు కొన్నిసార్లు వాక్యం చెప్తున్నప్పుడు ఆ వాక్య ఆవేశములో ఆ పాట ఆటోమేటిక్గా మనలో పొంగొస్తుంది. అంటే ముందుగా మనం సిద్ధపడి ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనలను సిద్ధపరచి ఆ స్తుతులను అర్పించటం ఆత్మ నడిపింపు. దానికి తగినట్టుగా ఒక కీర్తనను, ఫర్ ఎగ్జాంపుల్ నేను సిద్ధపడ్డాను, నేను పాట ఎత్తితే ఆత్మ నడిపింపు, కానీ మీకు ఏ సిద్ధపాటు లేకుండా పాట ఎత్తితే ఆత్మ నడిపింపు ఎట్లవుతుంది? అది man made methods made churches are dead state. మానవుడు కల్పించిన పద్ధతులు సంఘాన్ని చచ్చిపోయే విధంగా చేశాయి, చంపేశారు సంఘాన్ని. నిజమైన ఆత్మానుసారముగా నడుచుట నాకు నేర్పించు ప్రభు అని అడగండి. How he will lead the Holy Spirit, పరిశుద్ధాత్మ దేవుడు ఎలా నడిపిస్తాడు? హనోకు అతడు విశ్వాస, అసలు హెబ్రీ పత్రికలో హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 5-6 వచనాలలో విశ్వాసమును బట్టి హనోకు మరణమును చూడకుండా కొనిపోబడెను అన్నాడు.
కొనిపోబడెను.
ఇంకా అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యము పొందాడు. దేవునితో నడిచిన జీవితం, దేవుని అడుగు జాడలు, దేవుని నడక, అంటే అతని నడక దేవుని హృదయాన్ని తాకింది. ప్రియులారా, అందుకే మన ప్రార్థన ఏం కావాలంటే, దేవా నేను జీవిత కాలమంతా దేవుని ఆత్మ చేత నడిపించుట నాకు నేర్పించు. ఇది మన ప్రార్థన కావాలి. దేవుని ఆత్మ చేత నడిపించుట నాకు నేర్పించు. సరే, మూడవ అంశం చదువుకొని ప్రార్థనలో మనం సాగి వెళ్దాం. ఆదికాండం 5వ అధ్యాయం 28, 29.
లెమెకు 182 ఏండ్లు బ్రతికి
లెమెకు 182 ఏండ్లు బ్రతికి ఒక కుమారుని కని భూమిని యెహోవా శపించినందువలన
భూమిని కలిగిన మన చేతుల కష్టము విషయములో
మన చేతుల కష్టము విషయములోను మన పని విషయములోను ఇతడు మనకు నెమ్మది కలుగజేయుననుకొని అతనికి నోవహును పేరు పెట్టెను.
మన పని ఇతడు మనకు నెమ్మది కలుగ అతనికి
చెప్పండి,
నెమ్మది.
కష్టములో నెమ్మది కొరకు ప్రార్థన. అక్కడ ఆ వచనంలోనే రెండు పదాలు ఉన్నాయి, అంటే వాటిని అలా తీసి జోడించి నేను చెప్పాను కదా. అక్కడ ఏముంది? మన చేతుల కష్టము. ఇక్కడ ఏమన్నాడు? నెమ్మది. కష్టములో నెమ్మది కొరకు ప్రార్థన కదా. మానవుడు భూమిని యెహోవా శపించినందువలన, ఎప్పుడు ఆదాం పాపం చేయగానే ఏమన్నాడు? ఆదామా నిన్ను కొట్టాలి, కొట్టలేకపోతున్నాను, భూమిని కొడతానని ఆదామును బట్టి భూమిని శపించాడు. అక్కడ కూడా గాడ్స్ లవ్ కనపడుతుంది కదా. కొన్నిసార్లు పిల్లల్ని కొట్టాలని మనం ఎలా కొడతాం అట్లా దేవుడు కూడా ఆదామును శపించాలి, కానీ ఆదాముకు బదులుగా భూమిని శపించాడు. ఆ శాపం మనకు కూడా వచ్చేసింది. కష్టం, శ్రమ, వేదన, ప్రయాస, అయితే నెమ్మది కదా. ఎక్కడైతే కష్టం ఉన్నదో అక్కడే దేవుడు నెమ్మదిని కూడా సిద్ధపరిచాడు.
కదా. నెమ్మది కొరకు ప్రార్థన. ఎక్కడ నెమ్మది మనం పొందగలం? శ్రమల మధ్య దేవుని నెమ్మది అనుభవించుట ఎలా? నిర్గమకాండం 33వ అధ్యాయం 14వ వచనములో మోషేతో దేవుడు ఇలా అన్నాడు. అందుకు ఆయన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును,
వచ్చును, నేను మీకు విశ్రాంతి కలుగజేసేదను.
ఆ నెమ్మది నోవహు. అసలు నోవా అంటే నెమ్మది, నోవా అనే పదానికి నెమ్మది. అసలైన నెమ్మది ఎవరి ద్వారా అంటే పరలోకపు నోవహు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. ప్రయాసపడుచున్న భారం మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగా చేతును. మత్తయి సువార్త 11:28లో లోకం పాడైపోయినా దేవుడు తన కృపను ఆయన చూపించాడు కదా. నెమ్మదిని మనం ఎక్కడ పొందగలము? నెమ్మదిని ఎక్కడ పొందగలము? మనము పని ఆపుట ద్వారా నెమ్మది పొందలేం, కానీ యేసుక్రీస్తు ఆపిన పనిని మనము చూచుట ద్వారా నెమ్మది పొందగలం. మీకు అర్థమైందా? అదేదో మనము అమ్మయ్యా పని ముగించాను అంటే అక్కడికి నెమ్మది రాదు, మళ్ళీ ఇంకో పని. మనం అంటే అమ్మయ్యా ఈ శ్రమ పోయింది, పోయిందా? పోయింది. ఇంకో శ్రమ వచ్చింది అన్నారు ఎవరు, వచ్చింది. కానీ ఆయన ముగించిన ఒక పని ఉంది సిలువలో. ఇక ఎన్నడూ మరలా పాపమిక లేదు, శాపమిక లేదు. అందుకే మన ప్రార్థన ఏం కావాలంటే, దేవా నా ప్రతి పనిలో క్రీస్తు ముగించిన పనిని చూచుటకు నాకు నేర్పించు. అంతా ఏం లేదండి, క్రైస్ట్ సెంటర్డ్ ప్రేయర్, యేసు క్రీస్తు కేంద్రితమైన ప్రార్థన మనం చేసినప్పుడు మన అనుభవాలు రూపాంతరం అవుతాయి. దేవా నా ప్రతి పనిలో నీవు కలువరిలో ముగించిన నీ పనిని చూడడానికి నాకు నేర్పించు అని మనము ప్రార్థించటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు కృపను సహాయమును దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపగల మా దేవా, కరుణా సంపన్నుడా, మీ నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ క్లుప్తమైన ప్రార్థనా తలంపులను మా హృదయాలలో రేపండి. అనేకమైన విషయాల కొరకై ప్రార్థించుటలో మీరు మమ్మల్ని ముందుకు నడిపించుదురని యేసు క్రీస్తు ప్రభు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి. మనము లేచి ప్రార్థనలో సాగి వెళ్దాం.